Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఈరోజైతే ఏం చేస్తున్నానో తెలుసా? కొందరికి నచ్చేది, కొందరికి నచ్చంది. ఏంటంటే అది మటన్, మటన్ పచ్చడి పెట్టబోతున్నాను. చూడండి, మా ఇంట్లో అయితే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కానీ చికెన్ అయితే ఇంట్లో అందరము తింటాము ఇష్టంగా. కానీ మటన్ కూడా మ్మ్, నాకు మా చిన్న చెల్లెకైతే చాలా ఇష్టము. కానీ పచ్చడి అయితే పెడుతున్నాను. చూద్దాం, ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే అందులో కొంచెం అల్లము, తర్వాత పసుపు, ఉప్పు కూడా వెయ్యాలి. ఉప్పు అంటే మనకు దానికి ఉడకడానికి మాత్రమే సరిపడా వెయ్యాలి. ఎందుకంటే మళ్ళీ మనం పచ్చడి నూనెలో వేస్తాం కదా కలిపేటప్పుడు, అందుకే అది ముక్కలకు పట్టాలి కాబట్టి దాన్ని మనం అందాజగా చూసుకొని వెయ్యాలి. నేను మాత్రం కేజీన్నర మటన్ మాత్రం తీసుకున్నాను. సరే చూద్దాం ఎలా ఉంటుందో, ట్రై అయితే చేస్తున్నా. అలాగే కొంచెం గరం మసాలా పొడి వెయ్యాలి. దాని తర్వాత కొంచెం కారపొడి కూడా వేస్తే బాగుంటుంది. ఎందుకనంటే కొంచెం ముక్కలు ఉడికేటప్పుడు ఉప్పు కారం రెండు తగిలితే బాగుంటుంది కదా. ఇవన్నీ వేసినప్పుడు కొంచెం కారపొడి వేస్తే ఏముందిలే అనేసి అయితే వేసి బాగా అయితే ముక్కలకు పట్టేటట్టయితే ఇవన్నీ కలుపుతూ ఉండాలి. ఇంకా నేనైతే కలుపుతూ ఉంటే మా ఇంట్లో వాళ్ళైతే అంటున్నారు కదా, ఏంటో ఏదో చేస్తున్నావు, అది గనక వేస్ట్ అవ్వాలి అప్పుడు చెప్తాం నీ సంగతి అన్నట్టుగానైతే అలా చూస్తున్నారు నన్ను. సర్లే వాళ్ళు ఏదనుకుంటేంది, అది వేస్ట్ కాకుండా నేను చేస్తాను కదా అన్న నమ్మకంతో అయితే నేను గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూద్దాం ఇది సక్సెస్ అవ్వాలి అనేసి నేను కూడా అనుకుంటున్నాను, మీరు కూడా అనుకోండి. ఇంకా మంచిగా కలిపాకైతే ఇలా కుక్కర్పై మూత పెట్టుకొని అయితే ఇంకేముంది, గ్యాస్ మీద పెట్టేసి విజిల్స్ వచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చిన వెంటనే ఒకసారి ముక్క ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఇంకా చూసుకున్నాకైతే మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొనైతే ఇంకా ఆ ముక్కలు వేపడం కోసము మనమైతే దానికి సరిపడా నూనె పోసుకొని కొన్ని కొన్ని పీసులు అయితే వేసుకొని ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. ఎందుకనంటే అవి పీసులు అతక్కుండా మంచిగా విడివిడిగా ఉండి మంచిగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఇంకా ఇలా ఫ్రై అయ్యాకైతే ముక్కలన్నీ తీసి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. పీసులు ఫ్రై అయ్యాకైతే ఎంత బాగా కనబడుతున్నాయో, చిప్స్ లాగా కరకరకరలాడుతూ ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా తర్వాత ఏం చేయాలంటే ఈ వేపిన ముక్కలన్నీ ఆ మిగిలిన నూనెలో వేసేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చితనం పోయేంత వరకు దాన్ని కూడా వేపాక ఈ ముక్కలను అందులో వేసి కొంచెం కారపొడి, కొంచెం మసాలా పొడి, ఉప్పు, తర్వాత ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతూ ఉండాలి. చూడు ఎలా కలపాలి అంటే అన్నీ కలిసేంత వరకు కలపాలి. ఇలా కలిపాక ఒక రెండు నిమిషాలైతే లో ఫ్లేమ్‌లో పెట్టేసే ఉంచాలి. ఎందుకంటే ఆ ఆయిల్‌లో వేగినయన్నీ ఈ ముక్కలకి పట్టాలి కదా! అప్పుడు మళ్ళీ ఇంకొంచెం సరిపోకపోతే గరం మసాలా పొడి వేసుకోవాలి. మనకి ఏది సరిపోకపోయినా కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళు టేస్ట్ చేస్తూ అయితే ఏది తక్కువైతే అది వేసుకుంటూ ఉండాలి. తర్వాత ఫైనల్‌గా లాస్ట్‌లో అయితే నిమ్మకాయ పిండుకోవాలి. నేనైతే మూడు నిమ్మకాయలు పిండానండి. ఫైనల్‌గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళైతే తిన్నాక చెప్తాం నీ సంగతి, ఇది ఎలా ఉందో, కేజీన్నర మటను సక్సెసా ఫెయిలా అనేది అప్పుడు చెప్తాం అనేసి అయితే అంటున్నారు. ఆ మీరేమన్నా అనుకోండి, అంతగానం ఫ్రై అయ్యాయి కదా, ఎలా ఉన్నా నేనైతే తినేస్తాను అనేసి అయితే నా మనసులో నేనైతే అనుకుంటూ ఉన్నాను. మీరు కూడా చూడండి బాగుందా? ఫస్ట్ టైం చేసే వాళ్ళ సక్సెస్ అయినా ఫెయిల్ అయినా పర్లేదు. ఎందుకంటే నెక్స్ట్ టైం మనం చేసేటప్పుడు ఏది వే ఎలా వేయాలి, ఎంత క్వాంటిటీతో వేసుకోవాలనేది మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఫస్ట్ టైం ఏదైనా ఎవరు బాధపడకూడదు. ఇంత కష్టపడి మటన్ పచ్చడి పెట్టినందుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.